बांग्लादेशियों बुला, किसको ले चलेगा? बुला बुला बे।
और मैं बंद क्यों कर रही हैं आप? नहीं, बंद तो नहीं होगा, बंद नहीं होगा।
क्यों नहीं बंद होगा?
क्यों होगा, क्या बताइए, क्या हुआ बताइए।
सरकारी हो,
एक सेकंड, एक सेकंड, नहीं
वो अपना देश किस लिए छोड़े? अपने इस्लाम के लिए।
बंद करो इसको पहले, पहले आप बंद करो।
नहीं वो बंद तो नहीं होगा। एक सेकंड रुकिए।
सिर्फ बीजेपी सरकार हट जाए, बाकी कौन किसी को कभी कुछ नहीं होगा।
अब ये बताइए, हाँ ये नहीं
हमने धक्का मुक्की आपकी वजह से कैमरा बंद करो, कैमरा बंद कर, कैमरा चालू करके चल रहे हैं।
कैमरा नहीं नहीं क्या है, मीडिया से कोई आपको दिक्कत है या किसी और चीज से दिक्कत है? हाँ वही वही नहीं, ये तो बंद नहीं, नहीं
बंद करो कैमरे को, ये तोड़ दूं?
आपको तोड़ना, आप तोड़ दीजिए।
नहीं तो कोई नहीं,
हिंदुस्तान में लोकतंत्र खत्म हो गया है क्या?
और लोकतंत्र जाइए ना, जहाँ पर लोकतंत्र चल रहा है वहाँ जाइए।
हाँ, यहाँ पे पाकिस्तान है ये।
बिल्कुल, जहाँ आपकी
हाँ, ये पाकिस्तान है
हाँ हाँ, पाकिस्तान किसकी नहीं आ सकती, मीडिया मना है, बैन है यहाँ पर।
तो मीडिया नहीं आ सकता है, मीडिया बैन है क्यों?
हाँ, क्यों क्यों क्या होती है? हर चीज का जवाब दे हम आपको।
ఇదిగో బాబు, ఇది పరిస్థితి. హిందువులు అర్థం చేసుకోవాలి, శాంతి సహనాలు ఇలాంటివి ఉండవు. ఈ వీడియో ఏం షూట్ చేసింది బంగ్లాదేశ్లోనో పాకిస్తాన్లోనో కాదు, ఇండియాలోనే. ఇండియాలో ఇండియా వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నాడు, బీజేపీ చలేగా మీకు ఉంటుందిరా అయ్యా అని. ఒక్కసారి బీజేపీ వెళ్ళిపోతే హిందువుల పరిస్థితి ఏంటో చూసుకోండి అన్నట్టుగా. ఇస్లాం రాజ్య స్థాపన, ఇస్లాంని స్థాపించాలి అని సో కాల్డ్ కొంతమంది ఉంటారు. అంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పంతులు గారు మీరంటే ఒక మర్యాద ఉంది, మీరు పూజలు బాగా చేయిస్తారని ఉంది, మీకు ఎందుకండి ఇవన్నీను, ముస్లిమ్స్లో కూడా మంచోళ్ళు ఉన్నారండి. అవునరా బాబు, ముస్లిమ్స్లో మంచోళ్ళు ఉన్నారు. కాకపోతే ఇక్కడ బాధ ఏంట్రా అంటే టెర్రరిస్టుల్లో కూడా ముస్లిమ్సే ఉన్నారు. అది ప్రాబ్లం మాకు. మత ప్రాతిపదికన బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఏర్పడినప్పుడు హిందువులకు కూడా మత ప్రాతిపదికన హిందూ దేశంగా భారతదేశం ఉండాలి. ఎన్ని ముక్కలు చేస్తారు? దాని గురించి అడగడానికి హిందువులకి హక్కు ఉంది. నువ్వు అంటే ఎలా ఉంటుందిరా అంటే, గాజులు వేసుకుని చీర కట్టుకుంటే ఆడవాళ్ళు ఆడదాంతో సమానం అది ఇదే అని మాట అంటారు. కానీ గాజులు చీర కట్టుకున్న ఆడవాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారు స్వరాజ్యం కోసం. నువ్వు మగాడిని అనుకుంటున్నావు, దేనికి మగాడివి? నీ దేశం కోసం నీ స్వతంత్రం కోసం మాట్లాడకపోతే ఇంకెందుకు మన జీవితాలు మన బతుకులు? బ్రాహ్మడికి బ్రాహ్మణులు నీ నీకెందుకండి పంతులు గారు అంటారు. మళ్ళీ పంతులు గారు అయ్యండి మీరే ధర్మం గురించి చెప్పలేదండి అంటున్నారు. ఒక్కటే ధర్మం, అహింసో పరమో ధర్మ ధర్మహింసస్తదైవచ. నా దేశం కోసం నా ధర్మం కోసం నేను ఏదైనా చేస్తా. జై హింద్, జై శ్రీరామ్. మార్పు రావాలి. మనదైనటువంటి సనాతన ధార్మిక భారతదేశాన్ని మనందరం కూడా సుస్థిరంగా స్థాపించుకోవాలి. అండ్ అదేవిధంగా ఇప్పుడు నేను పెట్టినటువంటి ఈ వీడియో ఏదుందో దీన్ని వైరల్ చేసే బాధ్యత, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే బాధ్యత ప్రతి హిందువుకి, ప్రతి సనాతన ధార్మికుడికి ఉందని నేనైతే భావిస్తున్నాను.